ఏపీ అంగన్వాడీలపై ఎస్మాను ఎత్తివేయాలి. సమ్మెకు సిఐటియు తెలంగాణ సంపూర్ణ మద్దతు. ఆంధ్రప్రదేశ్ ఐసిడిఎస్ శాఖలో పనిచేస్తున్న anganwadi workers టీచర్ల వేతనాల పెంపు, గ్రాట్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇతర పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం గత నెల రోజులుగా ఉధృతంగా సమ్మె జరుగుతున్నదని, వీరి న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని అనేకసార్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిపై ఎస్మా ప్రయోగించిందని, ఈ చర్యను నిరసిస్తూ ఎస్మాను రద్దు చేయాలని అంగన్వాడీలతో చర్చలు జరిపి వారిపై న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సుందరయ్య విజ్ఞాన కేంద్రం వద్ద నిరసన ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జాతీయ కోశాధికారి ఎం సాయిబాబా, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చుక్క రామయ్య, పాలడుగు భాస్కర్, రాష్ట్ర office bearers Bhupal, G Venkatesh, S Rama, P Jayalakshmi, Vanguru Ramulu, S V Rao, Kalyan Venkateswararao, B Madhu, Muthyamrao, Mallesh, Gopal Swamy, Padmasri, Kurapati Ramesh, M Venkatesh, Eswararao, Mallikarjun, రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అంగన్వాడీ డిమాండ్ల పట్ల ఏపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ప్రభుత్వ మొండి వైఖరి వల్లనే ఏపీ అంగన్వాడీలు సమ్మె బాట పట్టారని, డిమాండ్లను చర్చల ద్వారా సామరస్యంగా పరిష్కరించాల్సిన ప్రభుత్వం ఎస్మా అణిచివేయడానికి ఎస్మాను ప్రయోగించడం అన్యాయం.
కామ్రేడ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మన పొరుగునే ఉన్నటువంటి రాష్ట్రము, ఉమ్మడిగా మనందరం కూడా ఉద్యమాలు నిర్వహించినటువంటి రాష్ట్రము.
ఈ చర్య జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క నియంతృత్వ పోకడల నిదర్శనమని, ఇప్పటికైనా ఏపీ ప్రభుత్వం అంగన్వాడీల వేతనాల పెంపు, ఇతర సమస్యలు పరిష్కరించి సమ్మెను నివారించాలని, ఎస్మాను తక్షణం ఎత్తివేయాలని సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నది.
మన అంగన్వాడీ యూనియన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడిగా ఉద్యమాలు పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘము.
నెల రోజులుగా వీరోచితంగా పోరాడుతున్న ఆంధ్రప్రదేశ్ anganwadi workers ఆయాలకు సిఐటియు మద్దతు ప్రకటిస్తుందని, ఏపీ అంగన్వాడీల ఉద్యమానికి తెలుగు రాష్ట్రాల్లోని కార్మిక వర్గం యావత్ అండగా నిలబడాలని సిఐటియు కోరుతున్నది.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అక్కడ పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు సవరించాలి అని ఏదైతే ఒక శాస్త్రీయంగా ఒక జెన్యూన్ డిమాండ్ ఉందో ఆ డిమాండ్ను కామ్రేడ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మన పొరుగునే ఉన్నటువంటి రాష్ట్రము, ఉమ్మడిగా మనందరం కూడా ఉద్యమాలు నిర్వహించినటువంటి రాష్ట్రము. మన అంగన్వాడీ యూనియన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఉమ్మడిగా ఉద్యమాలు పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘము. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అక్కడ పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు సవరించాలి అని ఏదైతే ఒక శాస్త్రీయంగా ఒక జెన్యూన్ డిమాండ్ ఉందో ఆ డిమాండ్ను కనీసం చర్చించి పరిష్కరించడానికి కూడా ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ మొండిగా నిరాకరిస్తూ ఉన్నది. అట్లాగే ఇవాళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అనుసరించి గ్రాట్యుటీ చెల్లించాలనేటువంటి డిమాండ్ కానీ, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ డిమాండ్లు కానీ, అట్లాగే స్థానిక డిమాండ్లు కానీ, ఇవి వాళ్ళు పనిచేసేటువంటి సందర్భంగా వస్తున్నటువంటి డిమాండ్లు, వాళ్ళకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి హక్కుల సాధన కోసం చేస్తున్నటువంటి సమ్మె. మరి కార్మిక వర్గం అన్ని దారులు మూసుకపోతేనే చివరి అస్త్రంగా సమ్మెను ఎంచుకుంటుంది అనేటువంటిది కూడా ప్రజానీకానికి తెలుసు. అందుకని ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ యూనియన్ వాళ్ళు కూడా ఆ రకంగానే చర్చలు ముగిసి అన్ని దారులు మూసుకుపోయిన తర్వాతనే ఇవాళ సమ్మెలోకి వెళ్ళారు. ప్రభుత్వానికి అనేక రకాల అవకాశాలు కల్పించారు. సమ్మె శాంతియుతంగా నిర్వహిస్తా ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళు ఇవాళ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగం ఇచ్చినటువంటి సమ్మె చేసేటువంటి ప్రాథమిక హక్కును కూడా సహించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధంగా లేదు. పచ్చి నిరంకుశ పద్ధతులు అవలంబిస్తా ఉంది. బెదిరింపులకు దిగారు. ఎన్ని బెదిరింపులు చేసినా అక్కడ ఉండేటువంటి అంగన్వాడీ మహిళా సోదరిమణులందరూ కూడా మొక్కవోని ధైర్యంతో ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతా ఉంటే మరి ఏ దారి కనిపించని పద్ధతులలో నిరంకుశ చట్టాల ద్వారా ఈ సమ్మెను అణచడానికి పూనుకున్నారు. ఇవాళ essential essential services maintenance act అనే పేరు మీద, ఎస్మా అనేటువంటి పేరు మీద ఒక అత్యంత అప్రజాస్వామికంగా నిరంకుశమైనటువంటి చట్టాన్ని ఉపయోగించి ఇవాళ ఈ సమ్మెను అణచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దీన్ని తెలంగాణ సిఐటియు రాష్ట్ర కమిటీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సమ్మె చేసేటువంటి అంగన్వాడీలకు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అట్లాగే మేము యావత్ కార్మిక వర్గానికి, ట్రేడ్ యూనియన్లకు, మరి మేధావులకు, ప్రజాతంత్రవాదులకు, ప్రజాస్వామిక శక్తులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దుర్మార్గాన్ని అందరం కూడా ఏకోన్ముఖంగా ఖండిద్దాం. ఆ రకంగా పోరాటంలో ఉండేటువంటి అంగన్వాడీలకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులకు, సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది అంగన్వాడీ ఉద్యోగుల మీద ఎస్మా ప్రయోగించడం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క పిరికితనానికి నిదర్శనం ఇది. ఏదైనా ప్రజాస్వామ్యంలో చట్టబద్ధంగా జరుగుతున్న సమ్మెని చర్చల ద్వారా పరిష్కరించాలి. ఆ డిమాండ్లలో ఉన్నటువంటి న్యాయబద్ధతని ప్రభుత్వం గౌరవించాలి. ఆ రకంగా వేతనాల పెంపుకి, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇతర డిమాండ్ల పరిష్కారం కోసం చొరవ చూపించాల్సిన ప్రభుత్వం సమ్మెని నిర్బంధంతో అణచాలనుకోవటం, ఎస్మా లాంటి నిరంకుశ చట్టాలతో అణచాలనుకోవటం ఇది చాలా అవివేకంతో కూడుకున్నటువంటి చర్య. ముఖ్యంగా చాలా సంవత్సరాలుగా సమరశీల పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులకి ఈ ఎస్మాలు, ఈ నిర్బంధాలు ఏమీ కొత్త కావు. అందుకని నిర్బంధాలతో సమ్మెలను అణచడం అనేది అది మీ తరం కాదు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పృహలోకి వచ్చి వెంటనే అంగన్వాడీ యూనియన్ చర్చలకు పిలిచి వెంటనే సమస్యను పరిష్కారం కోసం జోక్యం చేసుకోవాలి. ఎస్మాని తక్షణం రద్దు చేయాలి. ఒకవేళ ఇదే పద్ధతుల్లో ఈ నిరంకుశ విధానాలు కొనసాగితే అంగన్వాడీ ఉద్యోగులు మరింత సమరశీలంగా ఈ పోరాటాన్ని ముందుకు కొనసాగిస్తారు. ఇప్పటికే అంగన్వాడీల సమ్మెకి అనేక రాష్ట్రాలలో ప్రజాస్వామిక శక్తుల నుంచి, కార్మిక సంఘాల నుంచి, ప్రజా సంఘాల నుంచి కూడా చాలా మద్దతు వస్తుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి తక్షణం ఎస్మాని రద్దు చేసి అంగన్వాడీ యూనియన్ చర్చలకు పిలిచి వెంటనే ఆ సమస్యల్ని పరిష్కరించి సమ్మెను నివారించే వైపు ముందుకెళ్లాలని సిఐటియుగా డిమాండ్.
పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఇరవై ఏడు రోజుల నుంచి సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ ఉద్యోగులు అక్కడ నిరవధిక సమ్మె చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న పోరాటానికి తెలంగాణ అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ తరపున సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. అట్లాగే అక్కడున్న జగన్ సీఎంగా ఉన్నారు. అట్లాగే జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది. ఇరవై ఏడు రోజుల నుంచి కూడా అంగన్వాడీ ఉద్యోగులు అడుగుతున్న సమస్యల్ని విని చర్చలు జరిపి పరిష్కారం కోసం ఆలోచించాల్సిన ప్రభుత్వం పరిష్కారం చేయకుండా ఈరోజు వాళ్ళని వాళ్ళ మీద నిర్బంధం ప్రయోగించి సమ్మెను విచ్ఛిన్నం చేయాలని అనేక ప్రయత్నాలు చేస్తుంది. సెంటరు అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టారు, వాలంటీర్స్గా వాళ్ళతో పనిచేయించాలని చూశారు. అట్లాగే ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరింపులు సర్క్యులర్స్ కూడా ఇచ్చారు. చివరికి ఎస్మాను కూడా ప్రయోగించి చట్టము తీసుకొచ్చి అట్లాగే జీవో నెంబరు రెండును కూడా తీసుకొచ్చింది దుర్మార్గంగా ప్రభుత్వం. అందుకని ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్మా జీవో నెంబర్ రెండును తక్షణమే రద్దు చేయాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇరవై ఏడు రోజుల నుంచి పోరాటం చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులతోటి సంఘాలతోటి చర్చలు జరపాలి, పరిష్కారం చేయాలనేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ అంగన్వాడీ ఉద్యోగులు అడుగుతున్నది చాలా న్యాయమైన డిమాండ్స్. ఈ జగన్ గారే అధికారంలోకి రాకముందుకు ఎన్నికల ప్రచారం సందర్భంగా నేను గనక ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే తెలంగాణ కంటే ఎక్కువ వేతనాలు ఇస్తాననేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు అదే హామీ మాకు అమలు చేయాలనేసి అక్కడున్న అంగన్వాడీ సోదరీమణులు అడుగుతున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పదమూడు వేల ఆరు వందల యాభై అంగన్వాడీ టీచర్లకు వస్తుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కేవలం పదకొండు వేల రూపాయలు మాత్రమే వస్తుంది. మరి మీరు ఇచ్చిన హామీ మీరు అమలు చేయట్లేదు, ఇంకెన్ని సంవత్సరాలు మేము ఓపిక పట్టాలనేసి అనేక సంవత్సరాలు ఓపిక పట్టి వినతి పత్రాలు ఇచ్చి కాళ్ళు అరిగేటట్టుగా తిరిగి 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 చివరికి అలసిపోయి ఇక చివరికి ఇక సమ్మె తప్ప మరో మార్గం లేదనేసి సమ్మెలోకి వెళ్ళారు. సమ్మెలోకి వెళ్ళడానికి కూడా ఈరోజు అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరే కారణం. ఈ ముందు ఆ విధంగా నిర్లక్ష్యంగా ఉంది, తర్వాత సమ్మె ప్రారంభమైన తర్వాత కూడా చర్చలు జరిపి పరిష్కారం చేయకుండా ఈరోజు సమస్యను పెంచుతుంది ప్రభుత్వం. అంగన్వాడీ ఉద్యోగులు సమస్యను పెంచట్లేదు. ఈరోజు మీడియాకేమో ఇది అత్యవసరమైన సర్వీసు, పోషకాహారం, ఇది గర్భిణీలకు బాలింతలకు సంబంధించిందని చెప్తున్నారు, వాస్తవమే. మరి అలాంటి స్కీమ్ కాబట్టే ఇన్ని సంవత్సరాలు అక్కడ వాళ్ళు ఓపిక పట్టారు, నిరసనలు తెలియజేశారు. ఇన్ని సంవత్సరాలు అక్కడ ప్రభుత్వం ఏం చేసిందనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మరి ఇరవై ఏడు రోజుల నుంచి నువ్వు చర్చ జరిపి పరిష్కారం చేయకుండా ఎందుకు మొండికేస్తున్నావు అనేసి కూడా అడుగుతున్నాం. అత్యవసర అత్యవసర సర్వీస్ అనేసి నువ్వు నిర్ణయం చేశావు, మరి అత్యవసర సర్వీసులో పనిచేస్తున్నారు అనేసి ఉదాహరణకు అనుకుంటే అలాంటి సర్వీసులో అంత ముఖ్యమైన సర్వీసులో పనిచేసే వాళ్ళని పర్మనెంట్ ఎందుకు చేయట్లేదు, కనీస వేతనం ఎందుకు ఇవ్వట్లేదు, ఈఎస్ఐ ఎందుకు ఇవ్వట్లేదు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఎందుకు ఇవ్వట్లేదు, సౌకర్యాలు కల్పించకుండా నీ ఇష్ట ప్రకారం సర్వీసును మార్చేసి చట్టాన్ని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు జీవోలు ఇస్తే దాన్ని అంగీకరించడానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులు సిద్ధంగా లేరు. గత చరిత్రను కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలనేసి మేము తెలియజేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు కాలంలో గురు పోరాటం చేస్తే గుర్రాలతో తొక్కిస్తే చంద్రబాబు నాయుడునే శంకరగిరి మాన్యాలు పట్టించారు తప్ప అంగన్వాడీ ఉద్యోగులు ఎక్కడ కూడా ఓడిపోలేదు. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యనే ఎన్నికల కంటే ముందు ఇక్కడ కూడా అంగన్వాడీ ఉద్యోగులు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేస్తే ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. పరిష్కారం చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ఇంటికి పంపించిన చరిత్ర ఇక్కడున్న అంగన్వాడీ ఉద్యోగులకు కూడా ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలో ప్రభుత్వాన్ని కూడా పుట్టగతులు ఉండవు. ఇప్పటికైనా పరిశీలించాలి, ఆలోచించాలి, పరిష్కారం కోసం కృషి చేయాలనేసి మేము.